నీకు రుణమాఫీ కాదయ్యా సర్కార్ మాఫీ వర్తించదంటున్న బ్యాంకర్లు ప్రజావాణిలో బోర్ను విలిపించిన పేద రైతు రుణమాఫీ కానీ రైతులు లక్షల్లో గతం కంటే లబ్ధారులు ఎందుకు తగ్గారు కాంగ్రెస్ పై రైతులకు భ్రమలు పాస్ పాస్బుక్ ఉన్నా వర్తించిన రుణమాఫీ చర్చకు సిద్ధమని నిరంజన్ రెడ్డి సవాల్ చేస్తూ ఇగో మాఫీ బాధితుల కోసం బీఆర్ఎస్ వాట్సాప్ నెంబర్ అంటూ అప్పుడు కూడా ఇట్లా పెట్టుంటే అయిపోతుండే అధికారంలో ఉన్నప్పుడు కూడా పెట్టి ఆనాడు కాని లక్షల మందికి పద్నాలుగు లక్షల మందికి రుణమాఫీ జరగకపోయాని ఆనాడు కూడా ఇట్లా ఒక నెంబర్ పెట్టి ఇట్లా రోజు మాట్లాడుతూ అయిపోతుండే ఇలా తెలంగాణ భవన్ లో ప్రత్యేకశాల ఏర్పాటు రైతుల రుణాల వివరాలు పంపాలి సూచన ఐదు గంటల్లోనే పదిహేను వేలకు పైగా ఫిర్యాదులు అంటూ వాట్సాప్ నెంబర్ ఎయిట్ త్రీ సెవెన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ టూ సిక్స్ వన్ నైన్ అని చెప్పి ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చిండ్రు సో మాకు మాఫీ జరుగుతలేదు అని ఎవరెవరికైతే కాల్స్ వస్తా ఉన్నాడు మీకు కొన్ని సో మాఫీ జరగట్లేదు అని చెప్పి ఎవరెవరైతే అనుకున్నారో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ గట్రా వాట్సాప్ చేయం ఇది నెంబర్ ప్రభుత్వం కాదు అరే ఇలా చేసే ఏదో గవర్నమెంట్ ఇచ్చిన గ్రీవెన్స్ నెంబర్కి ఇస్తే కూడా పని అయిపోతుంది వీళ్ళకి ఇస్తే వీళ్ళు చేస్తారు అయింది ఇప్పుడు గతంలో ఏ నెల ఇప్పుడు ఏం చేస్తారు ఏమనుంటే ఇది చెప్పడానికి ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మేము ఇంత కారణం తీసుకున్నాం డేటా ఈ వీళ్ళందరికి ఎందుకు కావని చెప్పి లొల్లిపెట్టడానికి పనిచేస్తుంది అది స్పీకర్ చర్యలు తీసుకోరా నెల గడిచింది మరో మూడు నెలలైనా ఇంతైనా కేసు కొలిక్కి వచ్చే వరకు నిర్ణయం తీసుకోరా ఫిరాయింపులపై ఏజెంట్ ని ప్రశ్నించదా హైకోర్టు అంటూ పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేల విషయంలో చర్యలు లేకపోవడంపై రాష్ట్ర హైకోర్టు తీవ్రంగా స్పందించింది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలకు తాము ఆదేశాలు జారీ చేసే వరకు స్పీకర్ నిర్ణయం తీసుకోరా అని అడ్వకేట్ జనరల్ ను ప్రశ్నించింది నెల కాలం నెలల కాలం గడిచిపోయింది అయినా స్పీకర్ ఎందుకు నిర్ణయం తీసుకోలేదని ఏజీని నిలదీసిందంటూ ఇక స్పీకర్ ఎందుకు చర్యలు తీసుకోవు నెలల కాలం గలుస్తా నెల నెల అయిపోయింది మరో మూడు నెలలైనా ఇంతైనా అని చెప్పి అడిగినట్టుగా ఇది ఈ ప్రశ్న ఈ ప్రశ్న పార్టీ ఫిరాయింపుదారులకు సంబంధించినటువంటి ప్రశ్న మరి చర్యలు తీసుకుంటే కనుక కోర్టు దాకా రావాల్సిన అవసరం లేదు కదా మరి కొలికి వచ్చేదాకా నిర్ణయం తీసుకోరా అసలు కోర్టులో తేలాల్సిన అంశం ఇది స్పీకర్కే ఉన్నది కదా అధికారము అని చెప్పి ఏజీని ప్రశ్నించినట్టుగా ఈ వార్త వచ్చింది